బులెటిన్లో ఫస్ట్ బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ పార్టీ కసరత్తు మొదలుపెట్టింది. ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డితో ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో ఈ సమావేశం జరుగుతోంది. ఇది మర్యాదపూర్వక సమావేశమని చెబుతున్నప్పటికీ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై చర్చిస్తున్నట్లు సమాచారం. ఇదే సమావేశంలో డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉన్నారు. ఈ సమావేశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఇప్పుడు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీకి సంబంధించి కసరత్తు మొదలుపెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. అటు మీనాక్షి నటరాజన్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. సాధారణ సమావేశంగానే చెప్తున్నప్పటికీ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ సెలక్షన్ జరగబోతున్నట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి సునీల్?
సీఎం రేవంత్ రెడ్డితో ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ భేటీ అయింది. సీఎం నివాసంలో ఈ భేటీ కొనసాగుతోంది. కాసేపటి క్రితమే ఆమె మహేష్ కుమార్ గౌడ్ తో కలిసి సీఎం నివాసానికి వచ్చారు. అప్పటికే అక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కూడా ఉన్నారు. ఇక నలుగురు మధ్య ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఈ నెల పదవ తేదీన ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీల అభ్యర్థులకు సంబంధించి నామినేషన్ చివరి తేదీ ఉంది. ఈలోపు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి చర్చించినట్టు తెలుస్తోంది. ఇక ఎవరికి ఎమ్మెల్సీ కట్టబెట్టాలి అన్న అంశంపై అయితే దాదాపు ఒక కసరత్తు అయితే కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆ ప్రధానంగా ప్రస్తుతం ఐదు ఎమ్మెల్సీ ఎన్నికలు ఐదు ఎమ్మెల్సీ అభ్యర్థులు ఉన్నారు. దాంట్లో ఒకటి టీఆర్ఎస్ కి వెళ్లే అవకాశం ఉంది. మిగతా నాలుగు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఒక అంచనాకైతే వచ్చింది. ఆ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల ముందు సిపిఐ పార్టీకి అయితే హామీ ఇచ్చింది ఒక ఎమ్మెల్సీ స్థానం ఇస్తామని. సో ఆ మూడు నాలుగు స్థానాల్లో ఒక స్థానాన్ని సిపిఐకి కేటాయిస్తామని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ నేతలు ఒక అంచనాకు వచ్చారు. మిగతా మూడు స్థానాలకు సంబంధించి ఎవరికి ఇవ్వాలి అన్నదైతే ఆ ఒక తుది కసరత్తు జరుగుతా ఉంది. ప్రధానంగా అన్ని సామాజిక వర్గాలను పరిగణలోకి తీసుకుని పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా పదే పదే చెప్తున్నారు, పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు ఖచ్చితంగా పదవులు వస్తాయి, ఎవరు కూడా పైరవీలు చేయాల్సిన అవసరం లేదు, ఆ పార్టీ అన్ని పరిగణలోకి తీసుకుని అభ్యర్థులను ప్రకటిస్తుంది అని చెప్పేసి. ప్రస్తుతం అయితే ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతుందనే చెప్పాలి. అన్ని సామాజిక వర్గాలను పరిగణలోకి తీసుకుని మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా కొంతమందికి ఆ ఇటు నామినేటెడ్ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ టికెట్లు ఇస్తామని హామీ ఇచ్చింది. అందులో భాగంగా ఈసారి మూడు అసెంబ్లీ ఇటు మూడు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఒకటి ఓసీకి, మరొకటి ఎస్సీ మహిళ, మరొకటి ఎస్సీకి కేటాయించే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఎస్సీకి సంబంధించి అద్దంకి దయాకర్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. గతంలోనే ఆయన పేరు ఏఐసిసి అనౌన్స్ చేసినప్పటికీ చివరి నిమిషంలో ఆ స్థానంలో ఆ స్థానాన్ని మహేష్ కుమార్ గౌడ్ కి కేటాయించారు. ఇక ఈసారి ఆయనకు దాదాపు ఎస్సీ కోటాలో కన్ఫర్మ్ అని చెప్పేసి తెలుస్తా ఉంది. మరొకటి ఎస్సీ మహిళకు ఇచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందినటువంటి మహిళ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. మరి ఆ ఎస్సీ కోటాలో ఆమెకే ఇస్తారా లేకపోతే ఇంకెవరికన్నా ఆ స్థానాన్ని కేటాయిస్తారా అనేది చూడాలి. ఇక ఓసీకి సంబంధించి అయితే ఇద్దరి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. సీఎం సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి, అదేవిధంగా గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్ గా చేసినటువంటి కుసుమ్ కుమార్, ఇద్దరి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మరి ఏఐసిసి ఎవరి పేరు ఎవరికి ఖరారు చేస్తుంది అనేది చూడాలి. ఈ పేర్లకు సంబంధించి అయితే దాదాపు కసరత్తు పూర్తయింది. ఆ ఇక ప్రస్తుతం ఇటు ఒక నిర్ణయం తీసుకొని ఏఐసిసి పంపిస్తే ఏఐసిసి ఎవరిని ఫైనల్ చేస్తుంది అనేది చూడాలి. దాదాపుగా ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ కసరత్తు తుది దశకు చేరుకుందనే చెప్పాలి. అందులో భాగంగానే ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సీఎంతో భేటీ అయి ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి చర్చించినట్టు తెలుస్తుంది. అసలు ఈసారి ఒక స్థానానికి సంబంధించి ఇటు ఎంఐఎం కూడా పోటీలో ఉంటుంది అని చెప్పేసి మొదట అనుకున్నారు. కానీ ఎంఐఎంతో కాంగ్రెస్ నేతలు మాట్లాడినట్టు తెలుస్తోంది. తర్వాత ఆ ఇటు ఇటు స్థానిక సంస్థల కోటాలో ఎంఐఎం కి కేటాయించే అవకాశం ఉంది. సో ఈసారి మొత్తం కూడా నాలుగు స్థానాలలో ఇటు కాంగ్రెస్ మిత్రపక్షం సిపిఐతో కలిసి ఆ నాలుగు స్థానాల్లో కూడా విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రధానంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరికి ఓటు వేస్తారన్న చర్చ కూడా జరుగుతా ఉంది. సీక్రెట్ ఓటింగ్ కాబట్టి ఆ దానికి సంబంధించి ఇంకా ఏం జరగబోతుంది అనేది అయితే చూడాలి. పార్టీ మారిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి కానీ లేకపోతే ఇటు మిత్రపక్షానికి కానీ ఓటేస్తేనే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షంతో కలిసి నాలుగు స్థానాల్లో గెలిచే అవకాశం ఉంటుంది. లేకపోతే ఏం జరుగుతుంది అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. మరి బీఆర్ఎస్ ఒక స్థానానికే పోటీ చేస్తుందా లేకపోతే ఇంకొక స్థానానికి సంబంధించి కూడా తమ అభ్యర్థిని నిలుపుతారా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. పవన్.
రైట్.